పసరంబు పంజైన పసులు కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుడు దుడుకునైన తండ్రి తప్పు, సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు దురుసైన ఆరోహణి తప్పు, దంతి మదించ మా వంటి తప్పు. ఇట్టి తప్పులు రుంగక ఇచ్చపుచ్చి నటులు మెలుగుదురిప్పుడీ అవనిజనులు. భూషణ వికాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నరసింహ, పశువు చెడుదైన ఎడల తప్పు పశువులు కాపరిది, ప్రజలు చెడ్డవారైన రాజుది తప్పు, భార్య చెడ్డది అయిన ప్రాణనాథుని తప్పు, కొడుకు దుర్మార్గుడైన తండ్రి తప్పు, సైన్యము చెదిరిన సైన్యనాథుని తప్పు, బిడ్డ చెడ్డదైన తల్లి తప్పు. భూమి యందు మనుషులు ఇట్టి తప్పులు తెలుసుకొనకుండా నేడు తాము ఇష్టం వచ్చినట్లు సంచరించుచున్నారు అని భావము.